ప్రభుత్వ సర్వీసుల్లో రెగ్యులర్ ఎంప్లాయీస్గా జాయిన్ అయ్యి తర్వాత రిటైర్ అయిన వారికి సంబంధించిన pension అమౌంట్స్ కాలంలో నెల నెల వాళ్ళు దాచుకున్న జీపీఎఫ్ డబ్బులు ఎవరమైనా ఊహిస్తామా? ఒక ఎంప్లాయీ రిటైర్ అయిపోతే రిటైర్ అయిన బెనిఫిట్స్ రావని, మూడు నెలలకు కూడా రావని, ఆరు నెలలకు కూడా రావని, పద్దెనిమిది నెలలకు కూడా రావని. తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నా దగ్గర డబ్బులు లేవు పోసుకొని తింటారా అనే కాడికి మాట్లాడుతున్నారు. pension డబ్బులు ఇవ్వకుండా ఇరవై రెండు నెలలు సరే సబబని ఎవరితోటని చెప్పిస్తారా? ఈరోజు అనేక మంది పెన్షనర్స్ మేము ఈ వయసులో ఎక్కడ పోరాటం చేయాలి, ఎక్కడ రోడ్ల మీదకి రావాలి, మాకు బీపీలు ఉన్నాయి, షుగర్లు ఉన్నాయి, ఇది మానవ హక్కుల ఉల్లంఘన కాదా? ఎక్కడైనా సభ్య సమాజంలో ఒక మనిషి హర్షిస్తాడా? సడన్గా అప్లోడ్ ఇంటికాడికి వస్తే తట్టుకునే శక్తి ఉండదు, వాళ్ళు నలుగురు మేనేజ్ చేసిన వాళ్ళు కాదు. ఇక పీఆర్సీ ఊసే లేదు. గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈకలు వీకి నూకలు వేస్తుందంట దీన్ని. సార్ మీకు దయచేసి అభ్యర్థన చేస్తున్నా, డిఎల్ పిఆర్సీల తర్వాత మాట్లాడుకుందాం సార్, ఈ pension రిలీజ్ చేయండి సార్ ఫస్ట్, వాళ్ళు చచ్చేటట్టున్నారు. కానీ పెన్షనర్స్ అంశం ఎటువంటిదంటే మహాభారతంలో ద్రౌపదిని టచ్ చేసినట్టు, రామాయణంలో సీతను టచ్ చేసినట్టు సున్నితమైన అంశం. గవంటి గట్లాంటి వాటి జోలికి పోతే రాష్ట్ర ప్రభుత్వాలకే అక్కడ ఎట్లయితే పతనమయ్యారో ఇక్కడ కూడా పతనమయ్యేటువంటి అంత సున్నితమైన అంశం. నేను చాలా ముందు జాగ్రత్త చెప్తా ఉన్నా, దీని ద్వారా మొత్తం కదులుతుంది రాష్ట్రం. నేను డాక్టర్ పురుషోత్తం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, telngana ఎంప్లాయీస్ అసోసియేషన్. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ రోజు నుంచి రిటైర్ అయినటువంటి ప్రభుత్వ సర్వీసుల్లో రెగ్యులర్ ఎంప్లాయీస్గా జాయిన్ అయ్యి తర్వాత రిటైర్ అయినటువంటి పదవీ విరమణ పొందినటువంటి కనీసమైన ఎనిమిది వేల నుంచి పదివేల మంది ఎంప్లాయీస్ ఇప్పటి వరకు పదవీ విరమణ తీసుకున్నారు. వారికి సంబంధించిన pension అమౌంట్స్ అంటే రిటైర్ అయినప్పుడు వాళ్ళు సర్వీస్ ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల సర్వీస్ కాలంలో నెల నెల వాళ్ళు దాచుకున్న జీపీఎఫ్ డబ్బులు, ప్రావిడెంట్ ఫండ్ డబ్బులు. ప్రావిడెంట్ ఫండ్ డబ్బులు అంటే గవర్నమెంట్ ఏంటంటే seven to eight percent per annum, అంటే ఒక యాభై నుంచి అరవై పైసలు ఇంట్రెస్ట్ పర్ నెల కట్టిస్తుంది అనే ఉద్దేశంలో వాళ్ళు గవర్నమెంట్ దగ్గర దాచుకున్నటువంటి వాళ్ళ సొంతం జీతంలో నుంచి కట్ అయినటువంటి డబ్బులు అవి. అలాగే వాళ్ళ ఇన్సూరెన్స్ కోసం Telangana state government life insurance అని చెప్పేసి టీఎస్డిఎల్ఐ అమౌంట్ వాళ్ళు ప్రభుత్వం దగ్గర దాచుకుంటారు. వాళ్ళ రిటైర్ అయినప్పుడు ఆ ఫండ్ కూడా మెచ్యూర్ అవుతుంది ఆ అమౌంట్. అట్లనే వాళ్ళు వాళ్ళకి సంబంధించిన ఎర్న్డ్ లీవ్స్ అని ప్రభుత్వం కల్పించిన హక్కు ఏదైతే ఎర్న్డ్ లీవ్స్ ఉంటాయో అవి కొందరు వాడుకోకపోతే సంవత్సరానికి పదిహేను చొప్పున వాళ్ళు ఎన్ని ఇయర్స్ పనిచేస్తే అన్ని ఇయర్స్ లేదా మూడు వందల వరకు కట్ ఆఫ్ ఉండి ఆ ఎర్న్డ్ లీవ్స్ యొక్క శాలరీ అమౌంట్, తర్వాత గవర్నమెంట్ ఇచ్చే గ్రాట్యుటీ, ఈ నాలుగు పద్దులు pension రిటైర్ అయిన ఎంప్లాయీకి మనం గవర్నమెంట్ రిటైర్ అయిన అప్పుడు చెల్లిస్తుంది. యాక్చువల్గా ప్రభుత్వ పని చేసి పదవీ విరమణ పొందిన ఎంప్లాయీని ఆ రోజు చివరి చివరి రోజు ఆయనను సన్మానం చేసి ఆయనకు ప్రభుత్వం వెహికల్ అలౌ అలౌ అరేంజ్ చేసి ఇంటి దగ్గరికి పంపాల్సిన సంస్కృతి ఉండే. ఇంకా ఆ సంస్కృతి ఎలాగో లేదు, పోయింది.
కానీ ఏదైనా గవర్నమెంట్ జాబ్కి ఎంత విలువ ఉండే అంటే, మనం చిన్న ఉన్నప్పుడు మొన్నటి వరకు కూడా గవర్నమెంట్ జాబ్ వచ్చిందా లైఫ్ సెటిల్ అయినట్టే, అందులో ఉన్న పైసలు ఎక్కడ పోవు, ఒకటో తారీఖు టెన్షన్గా జీతం వస్తుంది, రిటైర్ అయినప్పుడైతే pension బెనిఫిట్ అయితే బ్యాంక్లో ఉన్నట్టే మన అకౌంట్లో ఉన్నట్టు అనేది అందరం నమ్మిన విషయమే. ఎవరమైనా ఊహిస్తామా ఒక ఎంప్లాయీ రిటైర్ అయిపోతే రిటైర్ అయిన బెనిఫిట్స్ రావని, మూడు నెలలకు కూడా రావని, ఆరు నెలలకు కూడా రావని, పద్దెనిమిది నెలలకు కూడా రావని ఎవరైనా ఊహిస్తామా? రాని పరిస్థితి telngana రాష్ట్రంలో నాకు తెలిసి బహుశా స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై తొమ్మిది సంవత్సరాలలో అన్ని రాష్ట్రాలలో సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్లో ఫస్ట్ మొట్టమొదటిగా ఇంతటి దయనీయమైన పరిస్థితి telngana రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి వచ్చినట్టున్నది. ఈ జీపీఎఫ్ అమౌంట్ అయితే వాళ్ళ చట్టబద్ధంగా వాళ్ళ అమౌంట్ కదా, సరే గ్రాట్యుటీ అనేది గవర్నమెంట్ యాడ్ చేస్తున్న బెనిఫిట్ అనేది. ఇక్కడ ఒక మిస్కన్ కన్సెప్షన్ ఏంటంటే పెన్షన్ని ఆ బెనిఫిట్స్ బెనిఫిట్స్ అనకండి, అది బెనిఫిట్స్ కాదు, వాళ్ళ అమౌంట్స్. ఫస్ట్ పాయింట్ క్లారిటీ తీసుకోవాలి. తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నా దగ్గర డబ్బులు లేవు కోసుకొని తింటారా అనే కాడికి మాట్లాడుతున్నారు. లేదంటే ఏ సంక్షేమ పథకాన్ని ఆప ఇవ్వాలో చెప్పండి, మేము ఓపెన్గా వాళ్ళతో ప్రజలతో పిలిపించి మాట్లాడతామంటున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, నువ్వు ఎక్స్ట్రా మీరు ఎక్స్ట్రా ఇచ్చే బెనిఫిట్ గురించి మేము మాట్లాడతలేం కదా. మా ఎంప్లాయీస్ యొక్క అమౌంట్ ఏదైతే కట్ చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం దగ్గర దాచుకున్నామో దాచుకున్న డబ్బుని వాడుకునే హక్కే లేదు, అది వాడుకున్నారు. దానికి రాష్ట్ర ఖజానాను ఖాళీ చేయడానికి ఉద్యోగులు కారణమయ్యేది కాదు ఒకటి. రెండోది, ప్రజాక్షేత్రంలో డిబేట్ పెడదామన్నా కూడా మేము సిద్ధమే. ప్రజా సంఘాల నాయకులను కానీ, లేకపోతే సామాజిక కార్యకర్తలను కానీ, రాజకీయ విశ్లేషకులను కానీ, న్యూట్రల్ థర్డ్ పర్సన్స్ని తీసుకురండి. pension డబ్బులు వాడుకోవచ్చు, pension డబ్బులు ఇవ్వకుండా ఇరవై రెండు నెలలు సరే సబబని ఎవరితోటని చెప్పిస్తారా? అది ఆ pension డబ్బులు రాకపోవడం వల్ల ఒక అతను అబ్దుల్లాపూర్ మెట్ అతను ఇంటి నుంచి తప్పిపోయాడు. ఇంటి నుంచి తప్పుకోవడానికి దీనికి ఏం సంబంధం అని మీరు అడుగుతుండవచ్చు. రాత్రి ఒంటి గంటకు నిద్రమించి లేచి మనిషి బయటికి పోయి ఇంటి నుంచి తప్పించుకున్నాడు అంటే ఏ ఒత్తిడి వల్ల తప్పించుకున్నాడు? ఆయన ఒక ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళ కొడుకు ఎస్బీఐలో మేనేజర్ అయ్యి ఉంటే అతని ఒక లోన్ తీసుకొని ఇల్లు కట్టుకుంటే కొంచెం మంచిగా కట్టుకుందాం బిడ్డ, రిటైర్ అయినాక నాకు బెనిఫిట్ అమౌంట్ వస్తుందని కొంచెం ఒక ఫ్లోర్ ఎక్కువ వేసుకున్నాడు. వస్తుందని కొడుకు హామీ ఇచ్చిండు, బయట మిత్తికి తెచ్చిండు, రిటైర్మెంట్ అయ్యిండు, డబ్బులు రావట్లేదు. అంతకు ముందు రోజు ఆయన సి డిఈఓని కలిసి ఆయన అడిగి pension డబ్బుల కోసం తిరిగి తిరిగి అవి రావు, ఎవరికి రావట్లేదు, ఊకే ఎందుకు తిరుగుతున్నావు అని చెప్తే ఆ మతి ఆయనకు చాలా ఆయన మనోవేదనకు గురై తీవ్రమైన నిరాశ నిస్పృహలో రాత్రి అర్ధరాత్రి ఒంటి గంటకు ఒకటిన్నరకు లేచి ఇంటి నుంచి గాయమైతే జూన్ ఇరవై మూడు తారీఖున ఈ రోజున మనం అక్టోబర్లో ఉన్నాం, ఇంతవరకు మనిషి దొరకలే. కొత్తగూడలో కొత్తగూడెంలో ఒక ఆఫీస్ సూపరింటెండెంట్గా రిటైర్ అయిన ఆయన ఒక స్టెంట్ వేసుకున్న సార్ ఇంకో స్టెంట్ కూడా పడుతుంది అంటారు, నా దగ్గర డబ్బులు లేవు, ఈహెచ్ఎస్ కార్డు ఎక్కడ వ్యాలిడ్ కాదు, ఎక్కడికి వెళ్ళాలని చెప్పి ప్రశ్నిస్తున్నారు.
ఈరోజు అనేక మంది పెన్షనర్స్ మేము ఈ వయసులో ఎక్కడ పోరాటం చేయాలి, ఎక్కడ రోడ్ల మీదకి రావాలి, మాకు బీపీలు ఉన్నాయి, షుగర్లు ఉన్నాయి, కొందరు స్టంట్లు పడుతున్నాయి, కొందరు కిడ్నీలు ఫెయిల్ అయినాయి, కొందరు ఇంట్లో బిడ్డ పెళ్లి చేయాలి, కొందరు ఇంట్లో కొడుకు చదువుకు డొనేషన్ కట్టాలి, మేము జీవితాంతం కష్టపడ్డాం సార్, ఇల్లు లేదు మాకు, ఇల్లు కట్టుకుంటాము, లేదంటే బయట అప్పులు ఉన్నాయి సార్. ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత లక్ష రూపాయలు వచ్చే జీతం యాభై వేలు వస్తుంది సడన్గా. ఆ లక్ష రూపాయలలో ఈఎంఐలు కట్టేది యాభై వేల నుంచి కట్టలేడు. మరి లంసం అమౌంట్ వస్తే ఆ లంసం తీసుకుని అప్పులనే తీర్చుకుంటారు. ఇది ఇంటింటి కాదా? నేను చెప్పిన రెండు మూడు స్టోరీలు ఐస్బర్గ్ ఫినామినాలో పైన ఉన్నటువంటి స్టో కథలు. మన లోపల ఎంత ఉంటే పైకి ఇది రెండు మూడు కనబడతాయి. ఇది మానవ హక్కుల ఉల్లంఘన కాదా? ఇది సభ్య సమాజం పూర్తిగా మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ అందరూ కూడా ఇంటర్ఫియర్ కావాల్సిన అంశం కాదా? ఈరోజు కొందరు కోర్టుకు వెళ్ళినారు, కోర్టుకు వెళ్ళి ఒక ఎస్ఐ అయితే ఏఎస్ఐ అనుకుంటా రిటైర్ అయిపోయి నేను సూసైడ్ చేసుకుంటా అంటే ఆయనకు pension ఇచ్చారు. ఒక ఆయన కోర్టుకు వెళ్తే ఆయనకి ఇచ్చారు, ఈయన కోర్టుకు వెళ్తే ఇచ్చారు కదా అని చెప్పి అనేక మంది కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్తే మళ్ళీ ఇవ్వడం కూడా, కోర్టుకు వెళ్ళిన వాళ్ళని కోర్టు ఆర్డర్ కూడా ఇవ్వడం బంద్ చేశారు. కోర్టుకు ఆర్డర్ ఇవ్వకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేసారు, కంటెంప్ట్ ఆఫ్ కోర్టును కూడా బుట్టదాఖలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఏమి హామీ ఇచ్చింది? ఏడు వందల కోట్లు రిలీజ్ చేస్తామని ఇచ్చింది పర్ మంత్. ఏడు వందల కోట్లు పర్ మంత్ రిలీజ్ చేస్తున్నారా? చేయట్లేదు. ఒకవేళ చేసినా అవి ఎవరికి దక్కుతున్నాయి? ముందు ఎవరు రిటైర్ అయితే ముందు కోదాడ నుంచి ఇద్దరు టీచర్లు రిటైర్ అయితే వాళ్ళు డిసెంబర్లో రిటైర్ అయితే లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు మార్చి కల్లా డబ్బులు వచ్చినాయి. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ కంటే రిటైర్ అయిన అనేక మందికి డబ్బులు రాలేదు. ఏ కాంట్రాక్టర్లకు అమౌంట్స్ రిలీజ్ చేయడానికో లేకపోతే ఇంకేదైనా వర్క్స్ శాంక్షన్ చేయించుకుంటే డబ్బులు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ వీళ్ళు ఎంప్లాయీస్ జీవితాంతం పనిచేసిన డబ్బులను గవర్నమెంట్ దగ్గర దాచుకుంటే ఆ డబ్బులను విత్డ్రా చేయడానికి కమిషన్ అడగవచ్చు. ఎక్కడైనా ప్రపంచంలో ఉండేది? ఎక్కడైనా సభ్య సమాజంలో ఒక మనిషి హర్షిస్తాడా? ఒక మేధావిని హర్షింపజేస్తావా దీని మీద? ఎందుకు పదిహేను నుంచి ఇరవై శాతం వసూలు చేస్తున్నారు? దీనికి అనేకమైన ఆధారాలు ఉన్నాయి. దానికి ఆధారాలు అంటూ ఏం లేదు. ఆయన కంటే ముందు రిటైర్ అయిన ఎంప్లాయీకి బెనిఫిట్ రాకుండా ఆయన ఒక రిటైర్ అయిపోయిన లేట్గా రిటైర్ అయిన వాళ్ళకి బెనిఫిట్లు వచ్చినాయంటే అది ఆధారం కాదా? అది లేకపోతే పవర్ మిస్యూటిలైజేషనా? లేకపోతే వాళ్ళకి ఏమైనా చుట్టరికం ఉందా? చుట్టరికం ఉంటే ఇవ్వచ్చా? పవర్ మిస్యూటిలైజేషన్ అయితే ఇవ్వచ్చా? మరి అందరికీ చుట్టం ఎవడు? బంధు డబ్బులే కదా, ఇద్దరి మధ్యలో నడిచిన డబ్బులే కదా. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం ఏంటంటే, వాళ్ళకి ఏదైనా ఇమీడియట్ వర్క్స్ ఉంటే అనేక ప్రాజెక్టులు టేకప్ చేయట్లేదా? రైతు బంధువులు టేకప్ చేస్తున్నారు, లేకపోతే ఇంకోటి టేకప్ చేస్తున్నారు. మీ దగ్గర ఇప్పుడు రిటైర్ అయిన ఎంప్లాయీస్ లిస్టు యావరేజ్గా ఒక యాభై లక్షలు ఒక రిటైర్ అయిన ఎంప్లాయీకి బెనిఫిట్ వస్తుంది. ఇప్పటి వరకు నాకు తెలిసి ఒక పదివేల మంది రిటైర్ అయ్యారు. ఆ మొత్తం ఎంత అమౌంట్ ఉందో క్యాలిక్యులేట్ చేయండి. చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఓ రెండు వేల కోట్లు కేటాయిస్తుందా? డేటా ఇవ్వండి. ట్రాన్స్పరెంట్గా ఏ రోజు నుంచి రిటైర్ అయ్యిండో ఈ రోజు నుంచి రిటైర్ అయిన ఎంప్లాయీస్ అందరికీ సపోజ్ సపోజ్ పదివేల కోట్లు అవుతున్నాయి, నీ దగ్గర రెండు వేల కోట్ల బడ్జెట్ ఉంది, అందరికీ ట్వంటీ పర్సెంట్ రిలీజ్ చేయండి.
అందరికీ కొంత కొంత అమౌంట్ వస్తుంటే వాళ్ళు కొంచెం కొంచెం ఆన్సర్ చెప్పుకోగలుగుతారు కదా. గవర్నమెంట్ ఎంప్లాయీ ఎస్పెషల్లీ టీచర్స్ లాంటి వాళ్ళు వేరే వేరే ఆదాయ వనరులు వనరులు ఉండవు వాళ్ళకి, వాళ్ళు వేరే బిజినెస్ చేయరు, సడన్గా జాబ్లెస్ అయిపోతారు, వాళ్ళు కూడబెట్టుకునే వేరే డబ్బులు ఉండవు. కాబట్టి ఇంకోటి లోకానికి ఆన్సర్ చేయలేరు. ఒక హోదాగా హుందాగా హెచ్ఎం హెడ్ మాస్టర్ లాగానో అట్లా బతుకుంటారు వాళ్ళు. సడన్గా అప్లోడ్ ఇంటికాడికి వస్తే తట్టుకునే శక్తి ఉండదు, వాళ్ళు నలుగురిని మేనేజ్ చేసిన వాళ్ళు కాదు, అవి ప్రాణాల మీద తీసుకుంటారు వాళ్ళు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్య పిల్లల మీద అనే అన్నెసరీ ఒత్తిడి అవుతుంది, వాళ్ళు డీల్ చేయలేరు. కొన్ని వాళ్ళకి ఇంకేమైనా ఆదాయ వనరు ఉందా? ఇప్పుడు ఈ వయసులో ఏమైనా చేయగలుగుతారా? చేయలేరు. కాబట్టి నేనేమంటున్నా, మీరు ఐదు డిఏలు ఇవ్వలేదు. అసలు telngana రాష్ట్రం ఏర్పడ ముందుకు ఆంధ్ర మీద ఉన్నప్పుడు ఉద్యోగుల పరిస్థితి బాగుపడుతుందని చెప్పేసి మనం telngana రాష్ట్రం తెచ్చుకుంటే గత ప్రభుత్వాలలో పెనం మీద ఉన్న మనం కాస్త పొయ్యిలో పడ్డట్టే అయింది అనుకున్నాం. అనుకొని అనేక మంది అంటే ప్రజల్లో కావచ్చు ఇంకా అందరిలో పాలనకు వ్యతిరేక ప్రజలందరూ కూడా ఇబ్బంది పడి వాళ్ళ పాలనకు వ్యతిరేకంగా ఓటేసి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చింది. దాంట్లో ఉద్యోగస్తుల పాత్ర కూడా ఉంది కదా. మేము అనేక మూడు వందల పదిహేడు జీవో మీద, పీఆర్సీ మీద అనేకమైనటువంటి ఇష్యూ చేసినాం. అప్పుడు ఒకటో తారీఖు కూడా జీతం ఇవ్వకపోతుండే, కానీ అప్పుడు ఒకటో తారీఖు జీతం ఇయ్యని మనం ధర్నాలు చేసినాం, వాటిని చేసినాం. కానీ ఇప్పుడు ఏంటంటే మేము డిఏలు పీఆర్సీలు అప్పుడు అన్ని పెండింగ్ లేకుండే. పీఆర్సీ అట్లీస్ట్ కమిటీ వేసిండు ఆయన, ఒక మేమంతా ఒత్తిడి చేస్తే ముప్పై శాతం ఇచ్చిండు ఒక మూడు సంవత్సరాలకు, రెండున్నర సంవత్సరాలకు. ఇప్పుడు ఆల్మోస్ట్ రెండు సంవత్సరాలు గడిచింది, ఇంతవరకు పీఆర్సీ మీద కమిటీలు లేవు. తర్వాత డిఏలు ఐదు పెండింగ్ ఉంటుంది. ఐదు డిఏలు పెండింగ్ ఉంటే విచిత్రం చూడండి, కొన్ని ఉద్యోగ సంఘాలు పోతారు, పంచపాండవులు ఎంతమంది అంటే మంచం కోళ్ళలాగా నలుగురు ముగ్గురు అని చెప్పి రెండేళ్ళు చూపించి ఒక్కటి ఇస్తాడట. పంచపాండవులు అంటే ఐదుగురు ఉండాలి, కానీ మంచం కోళ్ళలాగా అంటే నలుగురు అన్నట్టు. మళ్ళీ అంటూ మంచం కోళ్ళలాగా ముగ్గురు అంటే మూడుకొచ్చిండు, మూడుకొచ్చి రెండు చూపిస్తాడు, రెండు చూపించి ఒక డిఏ ఇస్తాడు. మీటింగ్ పిలిచి ఐదు డిఏలు ఇస్తా అని చెప్పి పంచపాండవులు ఎంతమంది అంటే మంచం కోళ్ళలాగా నలుగురు అని చెప్పి మూడు మంచం కోళ్ళ మంచం కోళ్ళలాగా ముగ్గురు అని చెప్పి రెండేళ్ళు చూపించి ఒక డిఏ ఇచ్చిండు. ఎంత అవమానకరంగా డిఏ తీసుకొని వచ్చారు. ఇక పీఆర్సీ ఊసే లేదు. ఈ హెల్త్ ఈహెచ్ఎస్ కార్డ్స్ ఎక్కడ పోయినా అక్కడ వ్యాలిడ్ వ్యాలిడ్ కావు, అన్ని హాస్పిటల్లో పట్టించుకో కూడా పట్టించుకోరు, అంటారా చూసినట్టు చూస్తారు ఒకసారి ప్రైవేట్ హాస్పిటల్లో కార్పొరేట్ హాస్పిటల్లో పోతే. ఇట్లా అనేకమైన డిమాండ్స్ ఉన్నాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మాకు ఇళ్ల స్థలాలు ఇవ్వండి, లేదంటే మా పిల్లల స్కూల్ ఫీజులు కట్టండి, మా వాళ్ళు ఇంజనీరింగ్ చదువుతారు, డిగ్రీ చదువుతారు, లాయర్ చదువుతారు, డాక్టర్ చదివితే మా స్కూల్ కాలేజ్ ఫీజులు కట్టండి అనేటువంటి అధునాతనమైన డి డిమాండ్లు అడగాల్సిన ఉద్యోగుల పరిస్థితి. ఐదేళ్లకు ఒకసారి పీఆర్సీ ఇవ్వండి సార్, మాకు న్యాయబద్ధంగా రావాల్సిన నాకు ఇది సరే సార్ పీఆర్సీ ఇస్తలేరా, సరే సార్ ఆరు నెలలకు ఒకసారి కేంద్ర ప్రభుత్వం డిఏ ఇస్తుంది, అందులో మీరు పాయింట్ ఎయిట్ వన్ పర్సెంట్ మాకు డిఏ ఇస్తారు, అదన్నీ ఇవ్వండి సార్ అని అడుక్కొని, సార్ డిఏలు కూడా ఇస్తలేరా సార్, సార్ నెల జీతం టైంకి ఇవ్వండి సార్ అని అది అడుక్కొని, ఇంకా అది కూడా కాదు సార్ మేము నలభై ఏళ్ళు పనిచేస్తాం సార్, నలభై ఏళ్ళు పనిచేసినప్పుడు మా దాచుకున్న డబ్బులన్నా మాకు తెచ్చిస్తారా సార్ అని ఆడికి ఆడికి తెచ్చి, అంటే గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈకలు వీకి నూకలు వేస్తుంది అంటారు దీన్ని. ఈకలు వీకినప్పుడు ఏంటంటే కోడి బాధపడుతుంది, కానీ నూకలు వేయంగానే ఆ నూకలు బుక్కుకుంటూ ఈకలు వీకినోని ఈకలు వీకిన బాధని మర్చిపోతుంది.
అట్లనే ఉద్యోగస్తులు కూడా ఇప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళని లాస్ట్ డిమాండ్ కూడా ఆపాలి. గవర్నమెంట్ స్ట్రాటజికల్గా అంతకుముందు ఆయన అట్లే చేసిండు, ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏం చేస్తుందంటే వీనికి ఒక్క డిమాండ్ ఎంబడే తీర్చొద్దు, తీరిస్తే ఇంకా పైది అడుగుతారు అని చెప్పి ఇంకా డిమాండ్లు, ఇంకా బాధ పెట్టాలి, ఇంకా బాధ పెట్టాలి, ఇంకా బాధ పెట్టాలి, అప్పుడు లాస్ట్ సెటిల్మెంట్ చేయాలి. ఇప్పుడు నేనే నేనే అడుగుతాను, ఇప్పుడు నాకు తప్పనిసరి పరిస్థితుల్లో నా తోటి ఉద్యోగులు ఎవరైతే వయస్సు అయిపోయి యాభై ఎనిమిది సంవత్సరాలు అరవై ఒకటి సంవత్సరాలు వృద్ధులు అయిపోయి రిటైర్ అయిపోతున్న వాళ్ళని ఇప్పుడు నేను సార్ మీకు దయచేసి అభ్యర్థన చేస్తున్నా, డిఎల్ పిఆర్సీల తర్వాత మాట్లాడుకుందాం సార్, ఈ pension రిలీజ్ చేయండి సార్, ఫస్ట్ వాళ్ళు చచ్చేటట్టున్నారు, ఆ పెన్షన్లో కూడా సార్ నిండి ఇవ్వకండి సార్, మీ దగ్గర ఎంత బడ్జెట్ ఉందో బడ్జెట్ లేదంటారు కదా, దాని పర్సంటేజ్ బేసిస్న ఎవరైతే సీనియారిటీ ప్రకారం రిలీజ్ అయ్యారో వాళ్ళకి కొంచెం కొంచెమైనా రిలీజ్ చేయండి సార్ అని నేనే అడిగే కాడికి తీసుకొచ్చినట్టు ఈ రాష్ట్రంలో అడిగే ఒక ఒక సంఘం telngana ఎంప్లాయీస్ అసోసియేషన్, అందులో గట్టి వాయిస్ ఇస్తున్నాను. నేనే ఈరోజు రిక్వెస్ట్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే మానవీయ కోణంలో ఆ కుటుంబాలు ఛిద్రమవుతున్నాయి కాబట్టి, వెళ్ళిపోయిన మనుషులు మళ్ళీ దొరకరు కాబట్టి నేనే అడుక్కునే స్థితికి వచ్చిన అంటే పాలకులు ఏమర్థం చేసుకున్నారంటే గిట్లా తీసుకురావాలి వీళ్ళని, ఈకలు వీకినాక నూకలు వేయాలి, ఆ నూకలు కూడా వేస్తలేడు ఈయన, అది కదా దౌర్భాగ్య స్థితి. అందుకాబట్టి నేనేమంటున్నా అంటే telngana ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర ప్రభుత్వాన్ని మొట్టమొదటిసారిగా కనుక రిక్వెస్టే చేస్తున్నా అనుకోండి, దయచేసి మీ దగ్గర ఉన్న బడ్జెట్ ఎంతో లెక్కగట్టి, అక్కడ పెండింగ్ బకాయిలు ఎంతో లెక్కగట్టి, దాంట్లో ఎంత పర్సంటేజ్ ట్రాన్స్పరెంట్గా మీరు రిలీజ్ చేస్తారో ఇమీడియట్గా యుద్ధ ప్రాతిపదికన రిలీజ్ చేయాలని చెప్పేసి నేను గవర్నమెంట్ గవర్నమెంట్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. లేదంటే ఇదేం ఊరుకోదు. కొన్ని కొన్ని అంశాలు ఎలా ఉంటాయంటే దుర్యోధను కౌరవ కౌరవులు చాలా అంశాల్లో పాండవులతో పెట్టుకున్నారు, వాళ్ళని అడవులకు పంపించారు, లేకపోతే జూదం ఆడిపించినప్పుడు కింద కూర్చోబెట్టారు, వాళ్ళ రాజ్యాధికారం గుంజుకున్నారు, అన్నీ చేసినారు. కానీ వాళ్ళు కూడా ఐదు ఇరులు ఇచ్చినా చాలు సార్ అంటారు. కానీ కొన్ని కొన్ని అంశాలు ఉంటాయి. ద్రౌపది చీర పట్టుకొని లాగిండ్రు చూడు, అక్కడ చాలా ఇబ్బంది పడి వీళ్ళని మొత్తం సంహరించే కాడికి యుద్ధం వెళ్ళిపోయింది. రావణాసురుడు కూడా అనే అనేక తప్పులు చేసిండు సీతమ్మని ముట్టుకునేంత వరకు. కానీ సీతమ్మని ఎప్పుడైతే లిఫ్ట్ చేసుకుని పోయిండో సీతమ్మ అంశం టచ్ చేసేసరికి రావణాసురుడు నాశనానికి వచ్చింది. అంటే కొన్ని కొన్ని ఏంటంటే మనకు తెలుసో తెలియకనో కాలం కలిసి వస్తుంది, అధికారం వస్తుంది, అన్నీ వస్తాయి, అవకాశాలు వస్తాయి, అధికారాలు వస్తాయి. కొన్ని కొన్ని నడుస్తాయి సిస్టంలో, కాంట్రాక్టర్ల డబ్బులు ఆపిను ఆయన అట్లాంటివి నడుస్తాయి, లేకపోతే ఇంకో ఇంకా వేరే ఆపిన నడుస్తాయి. మాకు డిఏలు ఇవ్వలేదు, పిఆర్సీలు ఇవ్వలేదు చెప్తున్నావు, లక్ష రూపాయలు జీతం తీసుకుంటారు వాళ్ళకేందని ప్రజలు కూడా ఓ తీరుగా అర్థం చేసుకుంటారు, ఓ తీరుగా అర్థం చేసుకుంటలేరు, నడుస్తుంది నీకు. కానీ పెన్షనర్స్ అంశం ఎటువంటిదంటే మహాభారతంలో ద్రౌపదిని టచ్ చేసినట్టు, రామాయణంలో సీతను టచ్ చేసినట్టు సున్నితమైన అంశం. గవంటి గట్లాంటి వాటి జోలికి పోతే రాష్ట్ర ప్రభుత్వాలకే అక్కడ ఎట్లయితే పతనమయ్యారో ఇక్కడ కూడా పతనమయ్యేటువంటి అంత సున్నితమైన అంశం. నేను చాలా ముందు జాగ్రత్త చెప్తా ఉన్నా. దీని ద్వారా మొత్తం కదులుతుంది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు. ఉద్యోగస్తులు అంటే నెంబర్ లేదు, రెండు శాతం ఓట్లు ఎవరు చెప్పింది నీకు రెండు శాతం ఓట్లు అని చెప్పేసి? ఉద్యోగస్తులు రాష్ట్ర ప్రభుత్వాలని ఓడ ఓడగొట్టిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారితో చెప్తారు, అనేక మంది రాజకీయ మేధావుల్ని విశ్లేషకులను అడిగితే చెప్తారు. మొన్న టీఆర్ఎస్ దెబ్బతినడానికి వన్ ఆఫ్ the reason ఉద్యోగస్తులు గారా? ఈరోజు ఉద్యోగస్తులు పది పదిహేను లక్షలు ఉంటారు, వాళ్ళ ఇంటూ నాలుగు మెంబర్స్ ఫ్యామిలీస్ వేసుకో అరవై లక్షలు. అరే మనం ఒక్కొక్క ఉద్యోగం నలుగురిని ఇన్ఫ్లుయెన్స్ చేయలేడా? మళ్ళీ అది అరవై లక్షలు, కోటి ఇరవై లక్షల ఓటర్స్ అండి. నీ ఓట్లంతా మనకెంత మూడు కోట్ల ఓట్లు ఉన్నాయా? కోటిన్నర ఓట్లు అంటే ఫిఫ్టీ పర్సెంట్ పాపులేషన్ అంత ఈజీ కాదు.
కాబట్టి ఉద్యోగుల్ని అంత ఈజీగా తీసేయాల్సిన అంశం కాదు. ప్లస్ నీ అవసరానికి ఒక ఎంప్లాయీని ఇంట్లో పెట్టుకుంటావు, కార్ డ్రైవర్ని పెట్టుకుంటావు, పని మనిషిని పెట్టుకుంటావు, పని అంతా అయిపోయినాక జీతం ఇవ్వకపోతే ఆమె ఊరుకుంటుందా? నిన్ను దొర అంటదా? లేకపోతే నిన్ను సార్ అన్న గౌరవిస్తుందా? ఉద్యోగస్తులు కూడా అంతే, నలుగుట్లో చెప్తే నేను ఇంట్లో జీతం ఇవ్వలేదని నలుగుట్లో చెప్తే ఎంత ఈకారంగా ఉంటుంది, ఇది కూడా అంతకే సమానం. పని చేయించుకొని పైసలు ఇవ్వడానికి జీతం ఇవ్వడానికి ఇవ్వకపోతే అంతకే సమానం అవుతుంది. కాబట్టి ఇది గమనించుకోవాలి రాష్ట్ర ప్రభుత్వాలు. ఉద్యోగస్తులను తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. పెన్షనర్స్ ఏదైతే బెనిఫిట్ అమౌంట్స్ ఉన్నాయో యుద్ధ ప్రాతిపదికన గవర్నమెంట్ రిలీజ్ చేయాలి, అందులో పారదర్శకంగా వ్యవహరించాలి. ఇక్కడ ఎటువంటి లంచాలకు తావివ్వద్దని చెప్పేసి telngana ఎంప్లాయీస్ అసోసియేషన్ మరొకసారి గట్టిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ఇదే కనుక జరగని పక్షంలో ఈ అంశం పెన్షనర్స్ నుంచి ఉద్యోగస్తులకి, ఉద్యోగస్తుల నుంచి వాళ్ళ కుటుంబాలకి, తర్వాత ప్రజా సంఘాలకి, మేధావులకి, రాజకీయ విశ్లేషకులకి అందరికీ అంటుకొని పెద్ద సమస్యగా రాష్ట్ర ప్రభుత్వానికి ముందు పెను సవాల్గా ఖచ్చితంగా భవిష్యత్తులో మారుతుంది. తెలివైన ప్రభుత్వంగా పేరు తెచ్చుకోవాలి, మెరుగైన ప్రభుత్వం మంచి పేరు తెచ్చుకోవాలనుకుంటే మాత్రం ఈ సమస్యని ఇమీడియట్గా పరిష్కరించాలని చెప్పేసి నేను మరొకసారి డిమాండ్ చేస్తాను. Thank you.